Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు నచ్చిన వెహికల్ తెప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్నవారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ చెక్ చేసి మీకైతే చెప్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని నా కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వీడియో చూడడం జరిగిందండి. Mahindra X U V five hundred W ten variant అండి, ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్. రెండు వేల పదహైదు పదో నెల రెండు వేల పదహైదు పన్నెండు నెలల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై వేలే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ది. బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను, మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. వెహికల్ ఒక మైనస్ అంటే లెఫ్ట్ సైడ్ డోర్ ఒకటి చేంజ్ అయిందండి. అది కూడా ఇంటికి పెట్టినప్పుడు ఏదో బైక్ వచ్చి తగిలింది, దానివల్ల ఇన్సూరెన్స్లో క్లెయిమ్ అయితే చేసుకున్నారు. డోర్ అయితే చేంజ్ అయింది. లెఫ్ట్ సైడ్ బ్యాక్ డోర్ ఒకటి చేంజ్ అయింది. గ్లాస్ కూడా మారింది, డోర్ ఒకటి చేంజ్ అయింది. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చండి మీరు. హెడ్ లైట్ మీద స్టిక్కర్లు కూడా చూసుకోవచ్చండి. హెడ్ మీద స్టిక్కర్ కూడా కంపెనీ స్టిక్కర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకొని కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ బానెట్ సీల్డ్ అవుతుంది. ఇంజిన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది, చూసుకోవచ్చు మీరు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి వెహికల్ని. వెహికల్ ఒక సైడ్ లుక్ చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చండి. టోటల్ వెహికల్ ఒక లుక్ కూడా చూసుకోవచ్చు.
టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే eighty to ninety percent tyre position అవుతుందండి. అలాగే కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి రీసెంట్గా చేంజ్ చేస్తున్నారండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి కంప్లీట్ టైర్స్ అయితే ఉన్నాయి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తారండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది అవైలబుల్గా వస్తుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. కీలెస్ ఎంటర్ అవుతుంటాయి. టూ కీస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. Driver side electrical seat adjustment అయితే ఉంటుంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్గా ఉంటుందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లో బ్యాక్ సైడ్ పిల్లర్స్లో ప్లస్ లిటర్లు మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. వాయిస్ కమాండింగ్ అవుతుంది. రీడింగ్ చూసుకుంటే యాభై వేల మూడు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది, చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకొని చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. అవి కూడా మీకు షోరూమ్ వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయండి. షోరూమ్ నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. అవతల సైడ్ డేట్ కూడా ఉంది, నేను చూపిస్తాను. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నాను, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా ఇది కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్ కండిషన్లో అవుతుంది. టైర్ చూసుకోవచ్చండి. డేట్ కూడా చూసుకోవచ్చండి, టూ థౌసండ్ ఫిఫ్టీన్ డేట్.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra X U V five hundred W ten variant అండి. రెండు వేల పదహైదు పన్నెండు నెలల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ ఒక్క డోర్ అయితే చేంజ్ అయింది. గ్లాస్ కూడా ఒరిజినల్ అవుతుంది. డోర్ ఒకటి చేంజ్ అయింది. మిగిలినది మొత్తం ఒరిజినల్ అవుతుందండి వెహికల్. టైర్స్ చూసుకున్నట్టయితే వెహికల్ ఫ్రంట్ టైర్ టైర్ వచ్చేసి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక forty to fifty percent back tyres అయితే ఉన్నాయి. అవి కూడా షోరూమ్ చూస్తున్న టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ అవుతున్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. హై ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.